ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్నది మనము ఆలోచించినట్లయితే కనుక, లోకములో నలుగుతున్నటువంటి మాట, అనేక మంది ప్రకటిస్తున్నది ఏంటంటే కనుక, అనేక మంది జనులలో నానుతున్న మాట ఏంటంటే కనుక, యేసు ప్రభు అమెరికా దేవుడు ఒక మతాన్ని స్థాపించడానికి వచ్చాడు అని అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ఆయన ఈ లోకములోనికి దేని కొరకు వచ్చానంటున్నాడు? వెలుగివ్వటానికి వచ్చానని మాట్లాడుతున్నాడు. అందుకే యెషయా గ్రంథము 60 అధ్యాయంలో మాట్లాడతాడు కదా, చూడుము, భూలోకమంతా కూడా చీకటి కమ్మి ఉన్నది, జనులందరూ కూడా కటిక చీకటిలో ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే భూలోకమంతా కూడా చీకటిలో ఉంటే జనులందరూ ఎక్కడున్నారట? కటిక చీకటిలో. కటిక చీకటి అంటే మనిషి మనిషి కానరానటువంటి చీకటి, చిక్కని చీకటిలో, కటిక చీకటిలో మగ్గిపోతూ ఉన్నారు అని దేవుని వాక్కు మాట్లాడుతూ ఉంది. అంటే యేసు ప్రభు ఈ లోకానికి వెలుగై రావడానికి గల కారణం ఏంటి? ఎందుకు ఈ వెలుగై వస్తాడు అంటే కనుక, యెషయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి 2 వచనాలు ఒకసారి చదువుకుందాం.
అయినను.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషము వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు దోపుడు సొమ్ము పంచుకొను వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు.
మైకులో చదివితే అందరికీ వినపడుతుంది కాబట్టి మౌతులో చదువుదాం ఒకసారి. అయినను నేను పొందిన దేశము మీద నిలువ అయినను నేను పొందిన దేశము మీద మప్పు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతములను అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశములను మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూసి ఉన్నారు. మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి స్తోత్రం. మరణ ఛాయలలో నిలిచున్నటువంటి జనుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. జనులందరూ కూడా చీకటిలో మగ్గిపోతున్నారు. ఎక్కడ, ఏ ప్రాంతములో అంటే గనుక, ఈ యెషయా భక్తుడి ద్వారాగా ప్రవచించినటువంటి ఈ ప్రవచనము మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుంచి మనకు రాయబడి ఉంటుంది.
యోహాను ఎప్పుడైతే అక్కడ మరణముకు అప్పగించబడ్డాడో ఆ తర్వాత ఆ ప్రాంతమును విడిచినటువంటి ప్రభువు గలిలయ యోర్దాను సముద్రము తీరమున ఆవలనున్నటువంటి నఫ్తాలి ప్రదేశము, అక్కడ ఉన్నటువంటి అన్యజనుల అందరి మధ్యకి కూడా ఆయన వెళ్ళినట్లుగా లేఖన భాగము తెలియచేస్తుంది. ఆ అన్యజనులందరూ కూడా ఎక్కడున్నారంట? చీకటిలో ఉన్నటువంటి అన్యజనులందరికీ కూడా దేవుడు వెళ్ళిన వెంటనే వాళ్ళందరూ ఏం చూడగలిగారు? వెలుగును చూడగలిగారు అని చెప్పి దేవుని వాక్యము మాట్లాడుతుంది. అంటే లోకమంతా కూడా ఈనాడు చీకటి కమ్మి ఉన్నది అని తెలియచేస్తున్నాడు. యేసు ప్రభు ఎక్కడికి వెళితే అక్కడ వెలుగు ప్రకాశింపబడి ఉందని మాట్లాడుతున్నాడు. అందుకే నేను లోకమునకు వెలుగై ఉన్నానని మాట్లాడుతున్నటువంటి ప్రభువు ఆయన జన్మించిన తోడనే మొదటగా వెలుగు ఎక్కడికి వెళ్ళిందండి? ఎక్కడికి వెళ్ళిందండి? గొల్లవారి దగ్గరికి వెళ్ళింది. అంటే మొదట ప్రకటించినటువంటి సువార్త ఎవరు ప్రకటించారు? మొదటిగా ఎవరు ప్రకటించారండి? దూతలు, దేవదూతలు సువార్త ప్రకటించని. అలనాడు మొదటి విశ్వాసులు ఎవరయ్యా అంటే గొల్లలు మొదటి విశ్వాసులు. ఆనాడు ఊరి బయట గొర్రెలు కాసుకుంటూ వారు ఎక్కడ ఉండేవారు? చీకటిలో ఉండేవారండి. వెలుగుండేది కాదు. వారి జీవితాలలో ఎప్పుడైతే దేవదూత వచ్చి వారికి ప్రకాశిస్తుందో ఆ వెలుగును చూసి భయపడినటువంటి వారితో దూత మాట్లాడుతున్నాడు కదా, భయపడొద్దు, ఇదిగో మీకు ఏం తీసుకొచ్చాను? సంతోషకరమైనటువంటి సువర్తమానమును నేను తీసుకొచ్చాను అని మాట్లాడుతున్నాడు. అప్పటి వరకు చీకటిలో గొర్రెలు కాసుకుంటున్నటువంటి ఆ వ్యక్తులు, అప్పటి వరకు చీకటిలో మగ్గిపోతున్నటువంటి వారి జీవితాలు వెంటనే దేవుని స్వరము, దేవుని వెలుగు చూసిన వెంటనే వారిలో గలిబిలి కలిగింది. ఏమిటి వెలుగు? ఇంతవరకు మేము చూడనటువంటి వెలుగు, ఇంతవరకు మాకు కానరానటువంటి వెలుగు, ఇంతవరకు మేము చూడలేనటువంటి వెలుగుని ఈ రోజు చూస్తున్నాం, ఏమిటి అని భయపడుతుంటే, భయపడద్దు, మీకు అభయం వచ్చేటువంటి మాట, మీకు ధైర్యం ఇచ్చేటువంటి మాట, మీకు లోకమునకు సంతోషకరమైనటువంటి సువర్తమానమును నేను మీకు తీసుకువచ్చి ఉన్నాను అని దూత మాట్లాడుతుంది. అంటే ఆ కాలములో గొల్లలను ఎవరు కూడా పట్టించుకునేవారు కాదండి. ఊరి బయట ఉండేవారు వాళ్ళు. పురుగు పుట్ట ఏదైనా వారి జీవితాలు ఊరి బయటే చీకటి బ్రతుకులలోనే వారి జీవితాలు ఉంటూ ఉండే. అటువంటి జీవితాలలోనికి మొట్టమొదటి సువార్త చీకటిలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి దేవుడు పంపించాడు ఆయన పుట్టుక తోడనే. ఎప్పుడండి? ఆయన పుట్టుక తోడనే. ధనవంతుల దగ్గరికి ముందు వెలుగు వెళ్ళలేదు, మధ్య వయస్కుల వారి దగ్గర వెలుగు వెళ్ళలేదు, ఎవరైతే దూర ప్రాంతంలో ఉన్నారో, ఎవరైతే చీకటిలో ఉన్నారో, ఎవరైతే కడు బలహీనులుగా ఉన్నారో వారి దగ్గరికి వెలుగు ముందు ప్రకాశించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు ఎదుగుతున్న కొలది కూడా ఆయన 30 సంవత్సరాలు ఈ లోకంలో తన కుటుంబ బాధ్యతలను నెరవేర్చుకుంటూ తన యవ్వన కాలమందు ఆయన రక్షింపబడి యేసు ప్రభు తండ్రి రాజ్యంలో కూర్చున్న వార్త ఈ లోకములోనికి ఆయన ఎందుకైతే పంపించబడి ఉన్నాడో ఆ పంపించబడినటువంటి ఆ పని మొదలు పెడుతున్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడంట? పని మొదలు పెట్టాడు. పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందమని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా ఈ లోపుగా యేసు ప్రభువుకి ఎదుర మార్గమును సరళము చేస్తున్నటువంటి యోహాను గారు చెరపట్టబడి ఉన్నారు. చెరపట్టబడిన వినిన వెంటనే కూడా యేసు ప్రభు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరొక ప్రాంతానికి ఆయన వెళ్ళిపోయి అక్కడ నివాసం ఉంటే గలిలయ సముద్ర అద్దరిన ఉన్నటువంటి నఫ్తాలి దేశము, ఇంకా అనేకమైన పేర్లు ఉన్నాయి. ఆ ప్రాంతంలో మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు కూడా మీకు వ్రాయబడి ఉంటుంది. తర్వాత మీరు చదువుకోండి. అక్కడ ఉన్నటువంటి ఆ వాక్య భాగంలో అన్యజనులు అనేక మంది ఉంటే యేసు ప్రభు ఉన్నటువంటి ప్రాంతము నుంచి ఆ ప్రాంతంలోకి వెళితే ఆ ప్రదేశం అంతా కూడా ఎలా ఉందంట? చీకటి కమ్మి ఉన్నది. ఆ చీకటిలో యేసు ప్రభు ఎప్పుడైతే వెళ్ళాడో వాళ్ళందరూ కూడా ఏం చూశారంటండి? వెలుగు చూశారు.
గొప్ప వెలుగు.
వెలుగుమయమైంది. గొప్ప వెలుగును వారు చూసినప్పుడు వారందరూ కూడా అప్పటి వరకు ఎలా ఉన్నారంట? మరణ ఛాయ వారి మీద ఆవరించి ఉంది. చీకటిలో ఏ పురుగు వచ్చి పుడుతుందో తెలియదు, ఏ మరణము వెంటాడుతుందో తెలియదు. అనేక మంది మాట్లాడుతూ ఉంటారు కదా, ఎప్పుడూ నా జీవితము చీకటి బ్రతికేనండి, ఎప్పుడూ నా జీవితంలో వెలుగనేది లేదండి, ఎప్పుడూ నాకు శాంతి అనేది లేదండి, ఎప్పుడు చూసినప్పటికైనా నాకు చీకటి బ్రతికే నాకు శరణ్యముగా ఉంటుంది, నా జీవితంలో వెలుగంటూ నేను చూడలేనా, నా జీవితానికి వెలుగంటూ ఇక రాదంటారా అని అనేక మంది అంటూ ఉంటారు. ఎందుకు రాదండి? ప్రభువు ఎప్పుడైతే నీ జీవితంలో ఉద్భవిస్తాడో, ఎప్పుడైతే ప్రభువు నువ్వు చేర్చుకుంటావో, ఎప్పుడైతే ప్రభువు నీలోనికి రావడానికి నువ్వు ఆహ్వానిస్తావో, తప్పకుండా నీ జీవితంలోనికి కూడా వెలుగు నడిపించబడుతూ ఉంది. ఒకానొక కాలంలో అదే చీకటిలో ఉన్న వారమే మేమును. అదే చీకటి మా కుటుంబాల మీద ఏలుబడి చేసిందే. ఎప్పుడైతే ప్రభువుని ఆహ్వానించామో, ఎప్పుడైతే ప్రభువుని మా హృదయాల్లోనికి చేర్చుకోవడానికి మేము ఇష్టపడి ఉన్నామో, మా జీవితాల్లోనికి దేవుడు వెలుగును కలగజేశాడు. నువ్వు అనుకోవచ్చు, అదేంటండి నా జీవితంలో చీకటి ఏంటి, నాకు కళ్ళు బాగా కనిపిస్తున్నాయి కదా, మా ఇంట్లో లైట్లు బాగున్నాయి, పగలు సూర్యుని వెలుతురు నాకు చాలా బాగా కనిపిస్తుంది అని నువ్వు అనుకోవచ్చు. వెలుగు రెండు రకాలుగా ఉంది. ఒకటి శారీరకమైనటువంటి కన్నుగా ఉన్నటువంటి కంటికి కనిపించేటువంటి వెలుగు, ఇంకోటి అంతరింద్రియములో ఉన్నటువంటి ఆత్మకు సంబంధించినటువంటి ఆత్మ నేత్రములు చూడగలిగేటువంటి వెలుగు.
నువ్వు కంటితో బాగానే చూస్తున్నావు. ఒకవేళ నీ కంటికి మసకొస్తే కళ్ళజోడు వేయించుకోవచ్చు, నీ కంటికి ప్రాబ్లం వస్తే నువ్వు వైద్యం చేయించుకోవచ్చు. కానీ నీ ఆత్మ నేత్రములకి జబ్బు చేస్తే, నీ ఆత్మ నేత్రములు బలహీన పడిపోతే, నీ ఆత్మ నేత్రములు చూడలేనటువంటి స్థితిలో ఉంటే నీ ఆత్మ ఎక్కడికి వెళుతుందో ఆలోచించగలుగుతున్నావా? నీ కంటికి జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు, నీ కంటికి జబ్బు వస్తే ఆపరేషన్ చేసుకుంటున్నావు, నీ కంటికి వెలుగు లోపము చూడలేనటువంటి పరిస్థితులు వస్తే ఏ డాక్టర్ క్వాలిఫై అయినటువంటి డాక్టరు, ఏ డాక్టర్ మంచి డాక్టరు, ఉన్నతమైన డాక్టర్, ఎక్కడ మంచి డాక్టర్ ఉంటే మనం ఎక్కడికి వెళ్తాం? అక్కడికి వెళ్తామా? లేదంటే కనుక ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతామా? మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఎందుకంటే ఆ కన్నులో మంచి ట్రీట్మెంట్ లేకపోతే కనుక ఆ ఉన్న కన్ను కూడా పోయే ప్రమాదం, ఆ చూపు కూడా కనపడలేనటువంటి ప్రమాదం. కాబట్టి ఎక్కడున్నా మనము మంచి డాక్టర్ను ఎన్నుకుంటాం. మరి నీ హృదయ నేత్రములోకి ఉన్నటువంటి జబ్బు పోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? నీ హృదయము బాగుపడాలి అంటే, నీ హృదయము నీ ఆత్మ నేత్రములు తెరవబడాలి అంటే కనుక లోకానికి వెలుగై వచ్చినటువంటి క్రీస్తు, ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే లోకానికి వెలుగై వచ్చినటువంటి దేవుడుగా నీ నేత్రములు తెరవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ మరణ ఛాయలో చీకటిలో ఉన్నటువంటి అన్యజనులు సహితము కూడా ప్రభువు ఎప్పుడైతే ఆ ప్రదేశములోకి వచ్చి ఉన్నాడో వెంటనే వారి నేత్రములు తెరవబడినాయి. వెంటనే తెరవబడినాయండి. చీకటిలో ఉన్నటువంటి వారి బ్రతుకులు వెలుగుమయమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు పుట్టుకలో అక్కడ గొల్లలకు వెలుగు వచ్చింది. యేసు ప్రభు సువార్త పరిచర్యలో ఇక్కడ అన్యజనులకు సైతము కూడా వెలుగు వచ్చింది. యేసు ప్రభు పుట్టుకలో ఉన్నటువంటి గొల్లలు ఎప్పుడైతే వెలుగు పొందుకుని ఉన్నారో ఆ వెలుగు పొందుకున్నటువంటి ఆ గొల్లలు ప్రభువుని ప్రచురపరుస్తున్నారండి. ఆనందములతో కేకలు వేస్తున్నారు. ఈ యొక్క సువర్తమానమును మనము నాట్యములాడుకుంటూ మన ప్రభువు దగ్గరకు వెళదామని ఆనందగానములతో ప్రభువు దగ్గరకు వెళ్ళడానికి వారు ఇష్టపడి ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ గ్రామస్తుడుగా, నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, నీది ఏ ప్రాంతమైనప్పటికైనా కానీ, నువ్వు చిన్నవాడివే కానీ, నువ్వు పెద్దవాడివే కానీ, నువ్వు ఎవరైనప్పటికైనా ప్రభువు నిన్ను ఆహ్వానిస్తున్నాడు ఈ రోజు నీ జీవితంలో వెలుగు కలిగించడానికి, నీకు శాంతిని సమాధానమును కలిగించడానికి ఆయన సిద్ధముగానే ఉన్నాడు. సిద్ధ మనసుతో నీవు గనుక దేవునిని అంగీకరించగలిగితే, దేవునిని నీ స్వరక్షకుడుగా నువ్వు అంగీకరించగలిగితే, ప్రభువుని నీ జీవితంలోనికి నువ్వు చేర్చుకోగలిగితే గనుక నీ జీవితంలోనికి వెలిగిస్తానంటున్నాడండి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. తన జీవితంలో అతనికి ఏ లోటు లేదు. అధికారము కలిగినటువంటి వ్యక్తి. అధికారుల దగ్గర నాకు ఇది కావాలి అంటే కనుక పొందుకునేటువంటి వ్యక్తి. అతని పేరు సౌలు. ఈ సౌలు అనేటువంటి వ్యక్తి గమలీయేలు అనేటువంటి విద్యావంతుడి దగ్గర సమస్తమును నేర్చుకుని విద్యావంతుడిగా ఉన్నాడు, ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, పలుకుబడి కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, అధికారమును పొందుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి యేసు ప్రభువుని తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హింసించడము మొదలుపెట్టాడు. అదే విధముగా యేసు ప్రభు దగ్గర యేసు ప్రభు యొక్క మనుషులను హింసించడానికి అధికారము పొంది అక్కడి నుంచి ప్రయాణమై వెళుతూ ఉంటే అతను చూసిందల్లా ఒకటే, ఈ లోకములో ఉన్న జనులందరిలో కూడా నేను ఎవరైతే ప్రభువును నమ్ముకున్నారో వాళ్ళని నేను హతమార్చాలి. చంటి బిడ్డలు, పురుటి గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా వారి కడుపులో కత్తితో పొడిచేవాడంటండి. అంతగా జుట్టు పట్టుకు ఈడ్చేవాడంట. అంత కఠినాత్ముడైనటువంటి సౌలు ఎప్పుడైతే దారిలో ప్రభువు యొక్క వెలుగు ప్రకాశింపబడిందో ఆ వెలుగును చూసినటువంటి ఆ సౌలు ఎక్కడ పడ్డాడంటండి? కింద పడిపోయాడంట. కింద పడిపోయి అడుగుతున్నాడు, సౌలా, ప్రభువు మాట్లాడుతున్నాడు, సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావంటే, ఎవరో ప్రభువా నీవు? అప్పటి వరకు కళ్ళు గలవాడిగానే ఉన్నాడు, ఈ లోకల్ నేత్రములు తెరవబడి ఉన్నాయి, కానీ బాహ్య నేత్రములు మూసిపోయిపోయి ఉన్నాయి. ధర్మశాస్త్రం అంతా పఠించాడు, మెస్సయ్య రాబోతున్నాడని తెలుసు, కానీ ప్రభువుని చూడలేని వాడిగా ఉన్నాడండి. ప్రభువుని అర్థం చేసుకోలేని వాడిగా ఉన్నాడు, ప్రభువుని చేర్చుకోలేని వాడిగా ఉన్నాడు. ఎందుకంటే అతని ఆత్మనేత్రములు మూసుకుపోయినాయి. ఎవరో ప్రభువు నువ్వు మాట్లాడుతున్నది ఎవరు అడుగుతున్నాడు యేసు ప్రభువుని. ప్రభు అంటున్నాడు కదా, నువ్వు హింసిస్తున్నటువంటి యేసును. వెంటనే పశ్చాత్తాప పడతాడండి, వెంటనే పశ్చాత్తాప పడతాడు. 3 దినములు అన్నపానములు మానివేసి దేవుని కొరకు వేడుకుంటాడు. అయ్యో, చేయవలసినటువంటి పరిస్థితి ఏమిటో తెలియదు, గళాంధకారములో నలిగిపోతూ ఉన్నాడు. ప్రభువుకి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. విజ్ఞాపన చేస్తూ ఉంటే ప్రభువు మాట్లాడతాడు కదా దైవజనుడితో, అననీయ, ఫలానా చోటున సౌలు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, అతడు నా గురించి వెతుకుతూ ఉన్నాడు. ఇప్పుడు అతడు కళ్ళు పోయినవాడిగా ఉన్నాడు, గ్రుడ్డివాడిగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి అతని నేత్రములు ముట్టు, అతడు ఏమి చేయాలో నేను చేపిస్తానంటే అననీయ మాట్లాడతాడు కదా, అదేంటి ప్రభువా, అతడు లోకమంతటిలోనూ నీ బిడ్డలు అనబడుతున్న వారందరినీ కూడా హింసించి ఉన్నాడే, నీ బిడ్డలు అనబడుతున్న వారందరినీ కూడా చంపివేసి ఉన్నాడే, ఇప్పుడు నన్ను అంత క్రూరాతి క్రూరుడైనటువంటి